మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. 2024 ఎన్నికలు చరిత్రలో నిలిచిపోతాయని AP CM Jagan అన్నారు. మేమంతా సిద్ధం బస్సు యాత్రలో భాగంగా Chinthalapalem లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన పాల్గొన్నారు. సిద్ధం సభలను చూసి ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని సీఎం జగన్ తెలిపారు. టీడీపీ అధినేత Chandrababu తనపై రాళ్లు వేయమంటున్నారన్న ఆయన జగన్ ను కొట్టడానికి వాళ్లకు అధికారం కావాలంటున్నారని పేర్కొన్నారు. పేదలకు Chandrababu ఒక్క మంచి పనైనా చేశారా అని ప్రశ్నించారు. జగన్ కు కోట్ల మంది ప్రజలు తోడు ఉన్నారని చెప్పారు. ఒంటరిగా పోటీ చేసేందుకు Chandrababu భయపడుతున్నారన్నారు. Chandrababu తనను బచ్చా అంటున్నారని, ఆ బచ్చా చేతిలో ఓడిపోయిన Chandrababu ను ఏమనాలని ప్రశ్నించారు. తాము చేసిన మంచిని చెప్పుకుని ఓటు అడుగుతున్నామని తెలిపారు. గతంలోని టీడీపీ ప్రభుత్వం ఇంత మంచి చేసిందా? గత ప్రభుత్వంలో ఇలాంటి పథకాలు ఉన్నాయా అని ప్రశ్నించారు. కనీసం Chandrababu అయినా ఇలాంటి పథకాలను చూశారా అన్నది చెప్పాలన్నారు. 2.70 లక్ష రూపాయలు కోట్లు నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో వేశామన్న ఆయన ఇది జగన్ మార్క్ పాలన అని స్పష్టం చేశారు. ఇలాంటి మరిన్ని andhrapradesh వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.